రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున ఈ ఆకుని ఇలా కాలిస్తే చాలండి, మీరు జరగనే జరగదు అన్న పని కూడా జరిగిపోతుంది. అలానే కాకుండా మీరు కోరుకున్నది కోరుకున్నట్టు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుందన్నమాట. చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ పనిని చెయ్యండి. ఎందుకంటే ఈ పరిహారం ద్వారా ఏంటంటేనండి చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే ఈ ఆకు చాలా శక్తివంతమైనది. అలానే వచ్చేసి రేపు మనకు ఆదివారం అమావాస్య, ఆషాఢ మాసంలో చివరి రోజు. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనకు అంటే ashada masam అనేది అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆదివారం అమావాస్య రావటం చాలా విశేషం. కాబట్టి ఈరోజు చేసే పరిహారం కావచ్చు, ఈరోజు చేసే పనులు కావచ్చు, ఈ రోజు చేసుకునే ఎలాంటి అంటే విధి విధానాలు కావచ్చు, మనకు తప్పకుండా ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. కావున ఏంటంటే ఈ చిన్న పరిహారం అయితే ఈ విధంగా ఆచరించండి. మీకు ఇంకా జరగదు, ఇంకా మాకు కాదు, ఈ పని అయిపోయింది, ఇంకా ఈ పని ఇంకా మేము అంటే దాని జోలికి వెళ్ళకూడదు అని మీరు అనుకున్నట్టయితే, భావించినట్టయితే ఈ పనిని అంటే ఒక్కసారి ఈ పరిహారాన్ని అయితే ప్రయత్నించండి. ఆ పని మళ్ళీ మీకు అంటే జరిగి తీరుతుందన్నమాట. తప్పనిసరిగా మీరు యాకు కాలిపోయే లోపే మీరు ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. అది దేని పరంగానైనా కావచ్చు, అంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తుల పరంగా కావచ్చు, మీ పని పర్సనల్ పనిగా అంటే కావచ్చు. అలానే కాకుండా మీరు ఏదైనా కోరుకుంటే అది మీ సొంతం అవ్వాలనుకునే వారు కూడా ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధింపబడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రేపు మనకు ashada amavasya చాలా శక్తివంతమైనది. ఆదివారం వస్తుంది కనుక మనం ఈ రోజున ఏంటంటే ఈ ఆకు పరిహారం తప్పకుండా చేయాలన్నమాట. ఈ ఆకు గురించి మనందరికీ తెలిసిందే కదా. ఈ ఆకు వచ్చేసి ఏంటంటే కనుక ప్రకృతి నుంచి మనకు అంటే లభిస్తుందన్నమాట. ప్రకృతి నుంచి వచ్చే ఆకుతో పరిహారం చేయటం వల్ల మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఆకు వచ్చేసి బిర్యానీ ఆకు. దీన్ని ఏంటంటే కనుక తేజ్పత్తా అని కూడా అంటూ ఉంటారు. ఈ ఆకు ఏంటంటే కేవలం మసాలాల్లో మాత్రమే మనం ఉపయోగిస్తూ ఉంటాం. అంటే బిర్యానీ స్పైసెస్లో ఇలాంటి వాటిలో మనం ఏంటంటేనండి బగారాలో ఇలా అంటే ఈ ఆకుని ఉపయోగిస్తాం. కానీ ఈ ఆకు ద్వారా చాలా మంది కూడా అండి అనేక రకాల పరిహారాలు చేస్తారు. శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది ఈ ఆకుకు అత్యంత శక్తి ఉంటుందని, ఈ ఆకు చాలా శక్తివంతమైనది అని, అలానే కాకుండా చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ ఆకుతో మనం ఏ పరిహారం చేసినా, ఏ పని చేసినా తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కావున ఏంటంటే రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మీరు జరగదు అన్న పని మళ్ళీ జరగటానికి ఖచ్చితంగా ఆ పని జరిగి తీరటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు ఏంటంటే అందరి ఇళ్లలో ఉంటుంది, పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. అంటే మనము బిర్యానీ ఆకుని బాగుండే ఆకుని తీసుకోవాలి. ఎక్కడ చిల్లులు కానీ చినిగి కానీ ఉండకూడదు, చాలా నీట్గా ఉండాలి ఆకు. అలాంటి ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఏ పని జరగటం లేదు అంటే అది మీ పర్సనల్ పని కావచ్చు, మీకు ధనానికి సంబంధించిన పని కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా సరే బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్ కూడా మనకు ఒక పనిలాగానే మనం భావించుకుని ఆ బిజినెస్ని మనం మొదలు పెడతాం. అలా మనం ఏంటంటే కొనసాగించాలనుకున్నాం కానీ అందులో కొన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చి అది ఆగిపోతూ ఉంటుంది. లేదంటే మీరు అంటే ఏదైనా పని చేయాలనుకుంటున్నారు, ఆ పని అయితే అసలు ముందుకు సాగటం లేదండి, మేమైనా పని చేయాలనుకున్నాం కానీ ఆ పని చెయ్యలేకపోతున్నాం, ఎందుకో మాకు అర్థం కావటం లేదని మీరు భావించుకుంటున్నా సరేనండి, ఒక్కసారి ఈ ఆకు పరిహారం చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు జరగదు అన్న పని మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. మీరైతే ఆశ్చర్యపోతారు. కానీ ఈ పరిహారం ఏంటంటే కనుకనండి మనము అంటే ఉదయం సాయంత్రం ఎప్పుడైనా చేయొచ్చు. దీనికంటూ సమయము సందర్భం అంటూ ఏమి లేదనమాట. రేపేంటంటే మనకు మూడు గంటల నుంచి అమావాస్య అనేది ప్రారంభమవుతుందనమాట. అలా మనకు ఏంటంటే రాత్రి వరకు కూడా చక్కగా అమావాస్య ఉంది కాబట్టి అమావాస్య ఘడియలు నిండుగా ఉండే సమయం అయితే మనకు ఐదు గంటల యాభై ఆరు నిమిషాల సమయంలో ఏంటంటే అమావాస్య ఘడియలు అనేవి నిండుగా ఉంటాయి. అంటే ఆ సమయానికి పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ సమయంలో మీరు ఏం చేయండి అంటే కనుక ఒక బిర్యానీ ఆకుని తీసేసుకొని ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే చేసేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. పెద్దగా మీరు ఏం చేయాల్సింది ఏమీ లేదు. మీరేంటంటే నాన్ వెజ్ తిని కూడా చేసుకోవచ్చు, తినక కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయి. ఇలా ఒక బిర్యానీ ఆకుని తీసేసుకొని మీరు ఒక పెన్నుని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, పెన్ అనేది రెడ్ కలర్లో ఉండకూడదు, నలుపు మాత్రమే ఉండాలి. నలుపుని ఖచ్చితంగా అంటే నల్ల కలర్లో ఉండే పెన్నుని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే మీకు ఏ పని జరగటం లేదు, ఏ పని అంటే వాయిదా పడిపోతుంది, ఏ పనిని మీరు మొదలు పెడితే ఆ పని జరగటం లేదని మీరు భావించుకుంటున్నారో ఆ పని గురించి మీరు ఏంటంటే కనుక ఆకు మీద రాసుకోండి. ఆకు మీద రాసేటప్పుడు ఖచ్చితంగా ఇష్టదైవాన్ని ఒకసారి మనసులో తలుచుకొని ఆ పనిని ఏంటంటే కనుక ఆకు మీద అంటే రాయండి. రాసేసిన తర్వాత చక్కగా అంటే చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని సంకల్పం ఒకసారి చెప్పుకోండి. కానీ వంద పనులు మనం రాయకూడదు, అలా అని పది పనులు కూడా రాయకూడదు. ఏ పని అయితే మీకు ఇంపార్టెంట్ ఉంటుందో, ఏ పని అయితే మీరు చెయ్యాలనుకుంటున్నారో ఆ పనిని మాత్రమే మీరు ఆకు మీద రాయాలి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుకనండి చక్కగా ఆకుని అంటే కాల్చేయండి. ఇంట్లో సింక్ దగ్గర కాల్చుకోవచ్చు, లేదంటే బయట కూడా కాల్చొచ్చు, మీ ఇష్టం, ఎక్కడైనా కాల్చుకోండి. కానీ ఆ బూడిదను మాత్రం ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. ఆకి అంటే ఆకు కాలిన తర్వాత మనకు పౌడర్ ఫామ్ అవుతుంది కదా బూడిదలాగా, అలాంటి బూడిదనంటే ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు అనమాట. ఎందుకంటే ఆ పరిహారం సిద్ధించదని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. అందుకే సింక్ దగ్గర కావచ్చు, లేదంటే మీరు నీళ్ళుండే దగ్గర చేసేసుకుంటే ఏమవుతుందంటే వెంటనే ఆకు కాలిపోగానే ఏంటంటే నీళ్ళని పోసేస్తే సరిపోతుందన్నమాట, అది కొట్టుకుంటూ పోతుందన్నమాట. అలా కూడా ఏంటంటే మనకు మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ అలా కుదరని పక్షాన ఏంటంటే బయట ఎవరు లేని ప్రదేశంలో కూడా ఈ పరిహారం అనేది చెయ్యండి. కానీ ఖచ్చితంగా ఆకునైతే కాల్చండి, కాల్చకుండా మాత్రం వదిలేయకండి. అలా కాల్చటం వల్ల అయితే ఫలితాలు బాగుంటాయన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే మీరు జరగదు అన్న పని అయితే ఖచ్చితంగా జరిగి తీరటానికి అవకాశం ఉంటుంది. ఇది రాసిన తర్వాత మీకైతే నిమిషాల్లోనే ఫలితం వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు మనము ఏదైనా పని మనమే సొంతంగా ఏదైనా పని చేయాలనుకుంటున్నాం, చాలా రోజుల నుంచి ఖాళీగా ఉన్నామండి, ఏ పని దొరకటం లేదు, ఏ పని ఏ పని అయినా సరే దొరికితే చేద్దాం అనుకుంటున్నాం, కానీ ఆ పని అయితే అసలు మాకు దొరకటం లేదు. ఎందుకు ఆ పని మాకు అంటే ఇలా దొరకటం లేదు, జరగటం లేదు, ఎందుకు మాకు ఇలా అవుతుందని చాలామంది బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళకి వెంటనే పని దొరుకుతుంది. అలానే కాకుండా మీరు ఇంటి పరంగా కూడా ఏదైనా పని అనుకున్నారు, ఆ పని పెండింగ్లోనే పడిపోతుంది. ఇంటికి ఏదైనా అంటే మనము నార్మల్గానే ఇంటికి ఏదైనా వస్తువు తెచ్చుకోవాలనుకుంటాం, లేదంటే ఏదైనా సరే కొనుగోలు చేయాలనుకుంటాం, కానీ కొనలేకపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఈ ఆకు పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలానే కాకుండా దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా కలిగేలాగా చేస్తుందన్నమాట. అలా కూడా ఏంటంటే మనకు ఫలితాలను ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఆకుని కాల్చేటప్పుడు ఏమవుతుందంటే కనుక మన చేతుల ద్వారా మనం కాలుస్తున్నాం కాబట్టి మనలో ఉండే నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. నెగిటివ్ అంటే కనుక అది నెగిటివ్ కూడా మనం అనలేమండి, తెలియని ఒక నకారాత్మక శక్తి అని చెప్పొచ్చు. అలాంటి శక్తి ఏంటంటే మన నుంచి దూరం అయిపోతుంది. అలా దూరం అయిపోయినప్పుడు మన పని అనేది తప్పకుండా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ పని అనేది మనకు తప్పకుండా అంటే జరుగుతుందన్నమాట. ఈ ఆకు అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ ఆకుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక పనిని మాత్రమే రాయండి. ఒక పని అంటే రాసేసి ఆ తర్వాత చక్కగా కాల్చేయండి. మంచి ఆకుని తీసుకోండి. అంటే హోల్స్ ఉండే ఆకు కావచ్చు, లేదంటే చిరిగిపోయిన ఆకుని కావచ్చు, తీసుకుంటే మాత్రం ఫలితం రాదు. అది నెగిటివ్ని ఇంకా అంటే కలిగిస్తుంది అనమాట. అలా కలిగించకుండా ఉండాలంటే మంచి ఆకు నీట్గా ఉండి ఇక్కడ చూపించే విధంగా ఇలాంటి ఆకుని తీసేసుకోండి. ఇలా అంటే రాయండి. మీకు అంటే మీకు ఏ సమస్య ఉంటుందో అలా రాసేసి వెంటనే ఇలా కాల్చేయండి. కాలిపోతుంది, ఈజీగా కాలిపోతుంది ఆకు. అలా కాలగానే ఆ బూడిదను మొత్తం నీళ్ళలో పోసేస్తే సరిపోతుంది అనమాట. చాలా మంచి ఫలితం అయితే మనం చూడగలుగుతాం. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండో పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే ముందుది మనం పనులు జరగకుంటే జరిగేలాగా చేసుకోవటానికి ముందు పరిహారం ఉపయోగపడితే, రెండో పరిహారం ఏంటంటే మనం కోరుకున్న వ్యక్తుల పరంగా అండి. మనం ఒక వ్యక్తిని ఇష్టపడుతూ ఉంటాం, కోరుకుంటూ ఉంటాం. ఆ వ్యక్తి అంటే మన సొంతం కావాలనుకుంటాం, ఆ వ్యక్తి మనతో ఉండాలనుకుంటాం. అలానే కాకుండా అది మన భర్త కావచ్చు, లేదంటే మన భార్య కావచ్చు, మనం ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే, మనం ప్రేమించిన వ్యక్తి కావచ్చు. పర్సనల్ లైఫ్లో మనం పర్సనల్ రిలేషన్స్ని మనం అంటే ఇలా ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే పరిహారం ఉపయోగపడుతుంది అనమాట. ఒక వ్యక్తిని మీరు ఇష్టపడుతున్నట్టయితే ఆ వ్యక్తి మనం ఏమనుకుంటాం, మననే చూడాలి, మనతోనే మాట్లాడాలి, మనతోనే ఉండాలి అని మనం కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ వ్యక్తి మీ వైపు ఉండటానికి, మీ వెంటే అంటే ఉండటానికి, మీకు సహకరించటానికి, మీ మాట వినటానికి, మీ మాటను కాదనకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకుంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక మనం కోరిన వ్యక్తి ఖచ్చితంగా మన దగ్గరికి రావటానికి, మనం కోరింది కోరినట్టు మన కాళ్ళ దగ్గరికి రావటానికి ఉపయోగపడే పరిహారం ఈ బిర్యానీ ఆకు పరిహారం. బిర్యానీ ఆకు అనేది చాలా శక్తివంతమైనది. విశ్వంలోనే అత్యంత శక్తిని అంటే కలిగి ఉన్న ఆకు. ప్రకృతి యొక్క సంపూర్ణ అనుగ్రహం దేనికన్నా ఉంటుందో లేదో కానీ బిర్యానీ ఆకుకు మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక బిర్యానీ ఆకుతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. విధి విధానాలను ఆచరిస్తూ చక్కగా పరిహారాలను ఆచరిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ ఆకు సంపూర్ణంగా బిర్యానీ ఆకు ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహం లభిస్తుంది. రేపు అమావాస్య కూడా ashada amavasya కదా, అంటే ఇది ప్రకృతి నుంచే కదండి ఈ బిర్యానీ ఆకు పుడుతుంది. ప్రకృతి అనేది సులభంగా మన యొక్క అనుగ్రహం అంతా కూడా ఈ ఆకుకి ఇస్తుంది. కాబట్టి ఈ ఆకు ద్వారా మనం చక్కగా ఫలితాన్ని పొందగలుగుతాం అనమాట. ఆ ఫలితాన్ని మనం చూడటానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. దీనికి కూడా ఖచ్చితంగా బిర్యానీ ఆకు కావాలి. ఈ పరిహారం మీరు ఇంట్లోనైనా బయటనైనా ఎక్కడైనా చేయండి, కానీ బూడిదని మాత్రం నీళ్ళల్లో పోయకూడదు అనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఈ విధంగా ఆచరించండి. కోరిన వ్యక్తి మన సొంతం కావాలి, మనం కోరుకున్న వ్యక్తులు మనతోనే ఉండాలి. మనం అంటే చాలా ఇష్టపడుతున్నామండి, కానీ అతను మాత్రం మమ్మల్ని ఇష్టపడడు. ఆ వ్యక్తి మనం అంటే అస్సలు ఇష్టపడడు, మమ్మల్ని అయితే దగ్గరికి రానివ్వడండి, అసలు మాతో మాట్లాడనే మాట్లాడడు అని చాలామంది బాధపడిపోతుంటారు. ఇంట్లో కొంతమంది అంట అనుకుంటూ ఉంటారు కదండి, భర్త మమ్మల్ని అసలు పట్టించుకోడండి, చూడండి, అసలు మాతోనే మాట్లాడండి, మేమంటేనే మా భర్త పడనే పడదండి, మమ్మల్ని చూస్తే చాలు కసురుకోవటం, తిట్టడము, అసలు ఏంటో మాకు అర్థమే కాదు, మా బ్రతుకులే ఏంటని మనం బాధపడిపోతుంటాం కదా కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బయటికి రావడానికైతే బిర్యానీ ఆకు అంటే పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది అనమాట.
దీనికి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇది మనకు అమావాస్య రోజు చేస్తున్నాం కాబట్టి విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ వస్తుందన్నమాట. మనం చాలా రోజులు వేచి చూడాల్సిన అవసరం కూడా లేదండి. మీరు చెయ్యండి, కాకపోతే ఏంటంటే కనుక నమ్మకంతో చెయ్యండి. మీరు అంటారండి తర్వాత బాగా ఉపయోగపడిందండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది వచ్చిందండి అని. ఎందుకంటేనండి కొన్ని పరిహారాలు కొన్ని అమావాస్యలకు చేస్తే ఏంటంటే వెంటనే ఫలితాలను మనం చూడవచ్చు, వెంటనే ఫలితాలను మనం పొందటానికి అవకాశం ఉంటుంది. ఆ ఫలితాలు ఎంతలాగా వస్తాయంటే కనుక మనమే ఆశ్చర్యపోతామన్నమాట. ఇంత ఫలితం వచ్చిందా, నిజంగా ఇంత సిద్ధింపబడిందా అని మన కళ్ళే మనము ఏంటంటే నమ్మలేకపోతామన్నమాట. అంత బాగుంటుంది ఈ పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే బిర్యానీ పరిహారానికి చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారనమాట. చాలా శక్తివంతమైన ఆకుని కూడా నమ్ముతూ ఉంటారు. చాలా మంది కూడా ఏంటంటే బిర్యానీ ఆకుతో రకరకాల పరిహారాలు అంటే చేస్తూ ఉంటారు. రకరకాలుగా కూడా అండి బిర్యానీ ఆకుని ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇలా ఏంటంటే కనుక వశీకరణాలలో అంటే ఇది వశీకరణ ప్రక్రియ కాదు, అంటే ప్రకృతి నుంచి లభించే ఆకు కాబట్టి ప్రకృతి ద్వారా అంటే అనుగ్రహం కలిగించుకొని మనం చేసుకునే పరిహారం, కానీ ఇది వశీకరణం కిందికే వస్తుంది కాబట్టి ఇలాంటి వాటికైతే the best ఆకు అని చెప్పొచ్చండి. ఆకుల్లో అత్యంత శక్తివంతమైన ఆకు బిర్యానీ ఆకు కాబట్టి ఈ బిర్యానీ ఆకుతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారి మనకంతా కూడా మంచి జరుగుతాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ప్రయత్నించండి. మీరు ఏమీ లేదు చేయాల్సింది, కేవలం ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి, మీ ఇష్టం గుర్తు పెట్టుకోండి. అంటే మీరు ఇంట్లో చేసిన బయట చేసిన కానీ బూడిదను మాత్రం ఎత్తుకోవాలి. అంటే మనం ఒక బూడిద కావాలన్నమాట. ఆ బూడిదతోనే మనం ఈ పరిహారం అంతా నడిపించవచ్చు అనమాట. కాబట్టి ఏంటంటే అలా బిర్యానీ ఆకుని కాల్చేటప్పుడు మీరు ఏంటంటే ఒక పేపర్లోనైనా సరే కాల్చుకోండి, లేదంటే డైరెక్ట్గా మీరు ఏదైనా చెట్టు దగ్గరికి వెళ్ళేసి, లేదంటే ఏదైనా పచ్చని అంటే పొలాలు ఉన్న దగ్గర కావచ్చు, మట్టి ఉన్న దగ్గర కావచ్చు, అక్కడ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇది మట్టిలో పాతి పెట్టాలి ఆ బూడిదని. కాబట్టి ఏంటంటే ఇలా మట్టి ఉండే ప్రదేశం కావచ్చు, ఇంకా ఎక్కడైనా సరే మీరు అక్కడ వెళ్ళేసి ఈ పనిని చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల అయితే మంచి శుభ ఫలితం అనేది మీరు చూడగలుగుతారు. మంచి ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు అనమాట. ఒక బిర్యానీ ఆకుని తీసేసుకుని పైన ఏంటంటే కనుక త్రిబుల్ ఫైవ్ అని రాయండి. గుర్తుపెట్టుకోండి, ఇది అమ్మవారికి చాలా చాలా ఇష్టమైన నెంబరు. అంటే దేవతలు ఇష్టపడే నెంబర్ ఏదైనా ఉందా అంటే కనుక ఇది త్రిబుల్ ఫైవ్ అనమాట. త్రిబుల్ ఫైవ్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఏంటంటే బిర్యానీ ఆకు పైన రాయండి. కింద వచ్చేసి ఏ వ్యక్తి పేరు అంటే ఏ వ్యక్తిని మీరు ఇష్టపడుతున్నారు, అది మీ భర్త కావచ్చు. గుర్తుపెట్టుకోండి, మీరు మంచి కోసం మాత్రమే చేయండి, చెడు కోసం చేయకండి. కొంతమంది అంటే ఏదో నాలుగు రోజులు మన చుట్టూదా తిప్పుకుందాం, ఆ తర్వాత వదిలేద్దాం మనం, అంటే ఇంకా ఆ తర్వాత ఇంకా వారు వారితో మనకు అవసరం లేదు ఇలా అనుకుంటారు కదా, అలా చెయ్యకండి. మీరేం చేయండి అంటే కనుక మేము ఎక్కువ రోజులు వీళ్ళతోనే ఉండాలి, వీళ్ళని మేము చాలా ఇష్టపడుతున్నాం, వీరే మాకు కావాలి అని మీరు మనస్ఫూర్తిగా అనుకున్నట్టయితే అండి మీరు ఇలా ప్రయత్నించండి. అంతేకాని మా ఏదో మేము చేసామంటే చేసాములే, ఇంకా మాకు ఫలితం ఇంకా వస్తుందో రాదో అన్నట్టుగా మీరు చెయ్యకండి. చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుంది, ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. కానీ మీరు నమ్మకంతో చేసినప్పుడే కదా ఫలితం అనేది అధికంగా వస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే పూర్తిగా అంటే ఇప్పుడు భర్త అనుకోండి, లైఫ్ లాంగ్ ఆయనతో కలిసి ఉండాలి కాబట్టి మనం ఏంటంటే భర్తపై చేసిన తప్పేమీ లేదు. ఎందుకంటే భర్త బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, మన పిల్లలు మనం అందరం బాగుంటాం. అదే భర్తనే బాగాలేడు అనుకోండి, మన అంటే మన యొక్క జీవితం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది అనమాట. అదే మీరు ప్రేమించిన వ్యక్తిని మీరు ఇష్టపడుతున్నారా, ఆ వ్యక్తితో మీరు ఉండాలనుకుంటున్నారా, ఆ వ్యక్తితోనే మీరు జీవించాలనుకుంటున్నారనుకోండి, అలాంటప్పుడు చెయ్యండి. అంతేకాని ఏదో ఉన్న రోజులు ఉంచుకుందాం ఆ తర్వాత వదిలేద్దాం అన్నట్టు కాకుండా మీరు నమ్మకంతో చక్కగా ఏంటంటే పరిహారం ఆచరించండి. అలా బిర్యానీ ఆకుని తీసేసుకుని త్రిబుల్ ఫైవ్ అని రాసేసి కింద అతని పేరు రాసేసి అలా రాసిన తర్వాత ఏంటంటే కనుక ఈ వ్యక్తి మా మాట వినాలి, లేదంటే ఈ వ్యక్తిని మేము పెళ్లి చేసుకోవాలి, లేదంటే ఈ వ్యక్తి మాతోనే ఉండిపోవాలి, ఈ వ్యక్తి మేము చెప్పినట్టు వినాలంటే కనుక మరీ అండి గుర్తుపెట్టుకోండి, మరీ చెప్పినట్టు అంటే కనుక మనం అంటే మన మాట అంటే భర్త అర్థం చేసుకోవాలి, అర్థం భర్త మాట భార్య అర్థం చేసుకోవాలి, ఇలా ఉండాలి. అంతేకాని భర్తే మా భర్త మా మాట ఖచ్చితంగా వినాలి, మా దగ్గరనే ఉండాలి, ఇలా ఇది తప్పండి. ఎందుకంటే అది దేవుడు కూడా ఇష్టపడనమాట అలాంటి మాటలు. కాబట్టి ఏంటంటే భర్త భార్యలో సగం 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 కదండి. కాబట్టి ఏంటంటే భర్త చెప్పినట్టు భార్య వినాలి, భార్య చెప్పినట్టు భర్త వినాలి. అప్పుడే ఏంటంటే లైఫ్ అనేది బాగుంటుంది. అంతేకాని ఎంతసేపు నాదే వినాలి, నాదే చెయ్యాలి, నేనన్నదే నిజము అంటే తప్పైనా సరే దాన్ని వాదిస్తుంటారు కదా, అలా వాదించకూడదు. అదేంటంటే కనుక కొన్ని దేవతలకు దేవుళ్ళకు కూడా అది అంటే నచ్చదు. మనం తప్పు చేస్తే అది దేవుడు మనని అంటే నిలదీస్తూ ఉంటాడు. అది మనం తప్పు చేస్తున్నాం కాబట్టి అలా జరుగుతుందన్నమాట మన మానవ జీవితంలో. అదే మనం కరెక్ట్ ఉన్నామనుకోండి, భర్త భార్యలు విడిపోరు, ఏది విడిపోరు. అందుకే కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మంచి కోసం చేయండి, మంచి కోసం ప్రయత్నించండి, తప్పకుండా ఫలితాలు ఉంటాయి. అదే మీరు చెడు కోసం చేసి చెడు కోసం ప్రయత్నిస్తే మాత్రం పెద్దగా ఫలితాలు అయితే ఉండవు, వాటి వల్ల లాభాలు అనేవి అయితే అస్సలు ఉండవండి. అందుకే ఏంటంటే మంచి కోసం మాత్రమే పరిహారాలు అయితే ఉపయోగించుకోండి. అలా రాసేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి ఇక కాల్చండి. కాలి మొత్తం కాలిపోవాలన్నమాట. కాలేసి ఆకు బూడిద మొత్తం కూడా కింద రాలిపోవాలి. అలా రాలిపోయిన బూడిదని ఏంటంటే కనుక ఒక పేపర్లో కానీ ఒక వస్త్రంలో కానీ మీ ఇష్టం ఇంకా ఎక్కడైనా సరే పెట్టండి. కానీ ఆ బూడిదను మొత్తం నీట్గా అంటే ఎత్తేయండి. అందుకే ఆకుని కాల్చేటప్పుడు కింద ఒక పేపర్ని వెయ్యండి. అలా వేసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మట్టి ఉండే ప్రదేశం కొంచెం చీకటి పడిన తర్వాత అంటే అప్పుడే చేసుకోండి. వెంటనే తీసుకెళ్ళి ఏంటంటే కొంచెం గోతుని తీసేసి బూడిద మొత్తం అందులో పోసేసి, లేదంటే ఆ పేపర్తో సామాను పొట్లం కట్టాం కదా అది పెట్టేసి దానిపైనుంచి మట్టిని కప్పేస్తే సరిపోతుందన్నమాట. ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారు. మీ భర్తలో ఒక మార్పుని గమనిస్తారు. మీ భర్త మిమ్మల్ని ఇష్టపడటం, ప్రేమగా మాట్లాడడం, మీతో ప్రేమగా ఉండటం, అలానే కాకుండా ముందు కంటే ఇప్పుడు మా జీవితం బాగుంది, ఇప్పుడే మా భర్త మమ్మల్ని ఇష్టపడుతున్నారు, లేదంటే మేము ప్రేమించిన వ్యక్తి ఇప్పుడే మాతో అంటే క్లోజ్గా ఉంటున్నాడు, ఇలా మీరు ఏంటంటే చూసుకోగలుగుతారు. మీలోనే మీరు ఏంటంటే అంచనా వేసుకోగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు కూడా స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ పరిహారం ఆచరించండి. ఇదేంటంటేనండి చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. ఇది పనుల కోసం వాడుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఇలాంటి ప్రయోగాల కోసం కూడా ఈ బిర్యానీ ఆకుని వాడచ్చు. ఇలా ఎలా వాడినా కానీ ఫలితాలు అయితే అధికంగానే వస్తాయి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మనకు అద్భుతము, ఐశ్వర్యము, అలానే కాకుండా అనేక రకాలుగా కూడా మనకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. రేపు వచ్చే అమావాస్య పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున ఈ పరిహారాలు చేస్తే ఇలాంటివి ముఖ్యంగా తప్పకుండా ఫలితాలు వస్తాయి. ఇలాంటివనే కాదు, ఎలాంటి పరిహారాలు చేసుకున్నా, ఇలాంటి పనులను మీరు ఈరోజు చేసుకున్నా సరేనండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. అంత చక్కగా ఉండే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయమని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ బిర్యానీ ఆకే కదా మాకు ఫలితం వస్తుందో రాదో ఇలా మనం నెగిటివ్గా ఆలోచించకూడదు. పాజిటివ్గా ఆలోచిస్తేనే పాజిటివ్గా ఫలితాలు వస్తాయి. పాజిటివ్గా మనం ఏంటంటే ఫలితాలను పొందగలుగుతాం. అదే నెగిటివ్గా ఆలోచిస్తే ఏమవుతుంది, నెగిటివ్గానే ఫలితాలు వస్తాయి. అంటే అవి మనకు సిద్ధింపబడవు పెద్దగా, వాటి వల్ల ప్రయోజనాలు కూడా ఉండవు అనమాట. అందుకే మనం మంచిగా ఆలోచించి మంచి ఫలి అంటే ఫలితాలను పొందాలని మనం చేసామనుకోండి, మనకు మంచి జరిగి మంచి ఫలితాలే వస్తాయన్నమాట. కాబట్టి ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా అండి చక్కగా తొలగించుకోండి. ఎంతలా మీకు అంటే ఈ పరిహారం సిద్ధిస్తుంది, ఎంతలా మీకు ఫలితం వస్తుంది అనేది మీ కళ్ళతో మీరు అంటే చూసి ఆశ్చర్యపోతారనమాట. అంత బాగుంటుంది. కాబట్టి ఈ ఆకు పరిహారం అనేది చెయ్యండి. మీరు ఏ ఏ వ్యక్తిని ఇష్టపడ్డా, ఏ వ్యక్తిని కోరుకున్నా ఆ వ్యక్తి తప్పకుండా ఖచ్చితంగా మీ సొంతం అయిపోతారు. మీ అంటే ఉంటారు, మిమ్మల్నే ఇష్టపడుతూ ఉంటారు, మీ మాటకు అసలు ఎదురు చెప్పరనమాట. అలానే కాకుండా ఏంటంటే మీతో అంటే ఇంకా ఎక్కువగా ఉండాలని కోరుకుంటూ ఉంటారనమాట. మిమ్మల్ని ఎంతలా ఇష్టపడుతూ ఉంటారంటే మీరైతే ఆశ్చర్యానికి గురవుతారండి, అంతగా ఇష్టపడుతూ ఉంటారనమాట. అలానే భర్త పరంగా కూడా చాలామంది ఆడవాళ్ళని చూస్తామండి, భర్త అస్సలు కూడా వాళ్ళని పట్టించుకోడు కదా. అంటే కొంతమందిని మనకు కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇలా అనిపిస్తూ ఉంటుంది, అసలు మా భర్తకు మా మీద ప్రేమే లేదు, మేము ఇంత ఇష్టపడతాము, ఇంత ఇది చేస్తాం, కానీ ఆయన అసలు ఇష్టపడనే ఇష్టపడడండి, అసలు ఏం చేయడానికి కొంతమంది భార్యలు అంటే బాధపడుతూ ఉంటారు కదండి. కాబట్టి ఏంటంటే అలా లేకుండా దూరం జరిగిపోయి అంత చక్కగా ఉండాలి, బాగా కలిసిమెలిసి ఉండాలి అనుకునే వారైతే తప్పకుండా మనస్ఫూర్తిగా ఈ పరిహారాన్ని ప్రయత్నించండి, ఫలితం అధికంగా ఉంటుంది.